హాయ్ ఫ్రెండ్స్, లంబసింగిలోని మంచి రిసార్ట్స్ని మీకు నేను పరిచయం చేస్తున్నాను. సో ఇక్కడ వ్యూ పాయింట్కి దగ్గరగా ఉన్నవి ఫస్ట్ సన్ రైజ్ రిసార్ట్. నేను చూసిన రిసార్ట్స్లో ఈ రిసార్ట్స్లో చాలా పెద్ద రూమ్స్ ఉన్నాయి. నెక్స్ట్ దాని తర్వాత అక్కడే ధరణి రిసార్ట్స్ ఉంది. ఇది కూడా వ్యూ పాయింట్ దగ్గరగా ఉంది. సో మార్నింగే మనం ట్రాఫిక్ లేకుండా వెళ్ళడానికి కూడా ఇది బాగా మనకి ఉపయోగపడుతుంది. అలాగే దీని తర్వాత నెక్స్ట్ అక్కడే వుడ్స్ రిసార్ట్ అని ఉంది ఒకటి. సో అది కూడా బాగుంటుంది. సో నేను పెట్టిన ఈ రిసార్ట్స్ ఫోన్ నెంబర్స్ మీరు ఒకసారి అబ్జర్వ్ చేసుకుని మీకు నచ్చిన రిసార్ట్స్కి వెళ్ళండి. అలాగే ఇక్కడ ఏ రూమ్ చూసినా సరే మ్యాక్సిమం 3000 రూపీస్ అనమాట. ఒక రూమ్ ముగ్గురికి సరిపోద్ది ఎగ్జాక్ట్గా. సన్ రైజ్ రిసార్ట్స్లో అయితే కనుక ఒక రూమ్ 5 మెంబర్స్ ఈజీగా సరిపోద్ది. చాలా బాగుంది సన్ రైజ్ అయితే, నేను అందులో మేము ఉన్నాము. సో దీంతోపాటు నైట్ టైం మనం అక్కడ మంచిగా పార్టీ అరేంజ్ చేసుకోవచ్చు. అలాగే దింసా డ్యాన్స్ ఈ వీడియోలో లాస్ట్లో వస్తుంది. ఆ దింసా డ్యాన్స్ 10 మెంబర్ గ్రూప్స్కి జస్ట్ ఒక 5,000 ఇస్తే సరిపోతుంది. ఆ ఒక్క రిసార్ట్ వాళ్ళు అరేంజ్ చేస్తారు. వాళ్ళు ఎక్కువ అడుగుతారు, కానీ మీరు చెప్పండి మనిషికి 500 లెక్కనే అన్నమాట. సో 5,000 ఇస్తే కనుక ఈ గ్రూప్ వాళ్ళు వచ్చి మనకి డ్యాన్స్ వేస్తారు. సో మీకు ఏదైనా డౌట్ ఉన్నా సరే, లేదంటే ఈ దింసా డ్యాన్స్ వాళ్ళ ఫోన్ నెంబర్ కావాలన్నా నాకు మెసేజ్ పెట్టండి, నేను మీకు పెడతాను. So thank you. So మేము తుఫాన్లో వెళ్ళడం వల్ల కొంచెం రోడ్స్ అన్ని కొంచెం వెట్టగా ఉన్నాయి. ఎవరైతే కనుక మార్నింగ్ వ్యూ పాయింట్కి వెళ్ళాలనుకుంటారో వాళ్ళు మార్నింగ్ 4 o'clock 4:30 కల్లా మీరు వ్యూ పాయింట్ చేరుకోవాలి. అక్కడ పక్కనే హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. ఎందుకంటే ట్రాఫిక్ అయిపోతే కనుక ఆ వ్యూ పాయింట్ చూసే ప్లేస్ మనకంటే ఆ ప్లాట్ఫామ్ ఫుల్ అయిపోద్ది అనమాట. So thank you.